నేను కాంతారావు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీ బాస్ ఎలక్షన్ గారు ఇచ్చినటువంటి హామీలు 100 హామీలతో మరి ఎన్ని హామీలు మరి వారు అమలు చేశారని చెప్పేసి మీరు గుండె మీద చేసుకొని మీరు ఆలోచన అందరికీ తెలుసు. ఇవాళ రాష్ట్రంలో మరి అత్యధికంగా బీసీలు అందరికీ కూడా ప్రాతినిధ్యం వహించే విధంగా మహిళలు కానీ మరి అందరికీ కూడా అవకాశం కల్పించే విధంగా బీసీలకు మరి congress party చర్య తీసుకుంటే మరి దాన్ని కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరందరూ కూడా గమనించుకోవాలా, రాష్ట్రంలో దేశంలో కూడా బీసీల అభ్యున్నతి కోసం పోరాడుతున్నటువంటి ఏదైనా పార్టీ ఉందంటే అది కేవలం ఒక congress party అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ congress party ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నిటి కూడా దాదాపు అన్ని హామీలు కూడా మరి తూచా తప్పకుండా మన రాష్ట్రం పోతే చాలా నిష్పత్తి వాడు చెప్పినటువంటి హామీలు ఏ ఒక్క హామీలు కూడా మరి వాడు అమలు చేయలేక దళితుని ముఖ్యమంత్రి అని కానీ, దళితులకు గిరిజనులకు 3 ఎకరాల భూమి అని కానీ, అదేవిధంగా విద్య ఎడ్యుకేషన్ కానీ, మరి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ అనేకటువంటి మరి పథకాలు ఏది వాళ్ళు పెట్టారో ఏది కూడా వాళ్ళు అమలు చేయకుండా మరి కేవలం మన మీద ఏం చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా నేను కోరుతా ఉన్నాను ఏంటంటే ఖచ్చితంగా మనం ప్రజలు ముందుకు పోతా ఉంది. ఇవాళ యూరియాని మన మీద రుద్దడానికి కేంద్రం చేసినటువంటి తప్పిదాన్ని కూడా మరి కేంద్రం సరైనటువంటి కొరత యూరియాని మనకు పంపించినప్పటికీ కూడా కొరత మన తప్పిదం వల్ల కొరత వచ్చిందని చెప్పేసి మన మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. కొన్ని మీటింగ్లలో కాంతారావు గారు అంటున్నారు, వాళ్ళ ఇచ్చినటువంటి హామీలు అమలు కాక మరి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వాళ్ళు చెప్పి మన ఓట్లు మనం దండుకోవద్దని చెప్పేసి మనకు ఇబ్బంది లేదు, ఖచ్చితంగా గెలుపు మానయ్య అనేటువంటి మరి ధైర్యాన్ని వాళ్ళు తెలుస్తా ఉన్నారు. నేను కాంతారావు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, మీ బాస్ ఎలక్షన్ గారు ఇచ్చినటువంటి హామీలు 100 హామీలతో మరి ఎన్ని హామీలు మరి వారు అమలు చేశారని చెప్పేసి మీరు గుండె మీద చేసుకొని మీరు ఆలోచన.